అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ 19వ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం ఈ నెల 6వ తేదీన గుంటూరులో జరగనుంది. సంబంధిత కార్యక్రమ వివరాలను tenali కి చెందిన సీనియర్ న్యాయవాదులు మీడియా సమావేశంలో వెల్లడించారు. tenali కోర్టుల ప్రాంగణంలో ఏఏఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు దాసరి శ్రీధర్, సీనియర్ న్యాయవాదులు వెలినేని రాఘవయ్య, తాడిబోయిన శ్రీనివాసరావు, మద్ది మల్లికార్జునరావు, గుమ్మడి రవిరాజు, దారా సాంబశివరావు, సాయి శ్రీనివాసరావు మీడియా సమావేశంలో మాట్లాడారు. గుంటూరు అరండల్పేటలోని గీతా కేఫ్లో ఈ నెల 6వ తేదీన అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ 19వ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం జరుగుతుందని తెలిపారు. ముఖ్య అతిథులుగా ఏఏఎఫ్ చైర్మన్ పినిపే రామకృష్ణ, రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యుడు బైపా అరుణ్ కుమార్ హాజరవుతున్నారని తెలియజేశారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని నలుమూలల గల న్యాయవాదులు పాల్గొనాలని కోరారు. న్యాయవాదుల సమస్యలను చర్చించి తగిన పరిష్కారం కనుగొనేందుకు జరిగే సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరారు.
ఈ నెల 6వ తారీఖున అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ 19 రాష్ట్ర స్థాయి సమావేశం గీతా రెసిడెన్స్ నందు జరుగుతుంది. ఈ సమావేశానికి మా రాష్ట్ర చైర్మన్ పినిపే రామకృష్ణ గారు, బార్ కౌన్సిల్ మెంబర్ బైప అరుణ్ కుమార్ గారు, రాష్ట్రం నుంచి న్యాయవాదులు అందరూ అదే సంఖ్యలో అటెండ్ అయ్యి మరి న్యాయవాదుల మీద చేస్తున్న దాడులు మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా న్యాయవాదులకు వెల్ఫేర్ ఫండ్ను 10 లక్షలు చేయాలని మేము ఏఎఫ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా న్యాయవాదులకు ఇన్సూరెన్స్ స్కీమ్ని రద్దు చేశారు పోయిన సంవత్సరం, అది మళ్ళీ పునరుద్ధరించి న్యాయవాదుల సంక్షేమ నిధిని 10 లక్షలు ఇవ్వాలని చెప్పి డెత్ బెనిఫిట్స్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూల నుంచి అందరూ అటెండ్ అయ్యి భారీ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ జిల్లా ప్రెసిడెంట్గా కోరుతున్నాం.
భారతదేశ ప్రజలంతా గర్వించదగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాష్ట్ర స్థాయి సదస్సు ఈ నెల 6వ తేదీన గుంటూరులో జరగబోతూ ఉంది. అందుకు మా న్యాయవాదులు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళతా ఉన్నాము. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తిని మరొకసారి మేమంతా స్మరించుకొని ఆయన అడుగుజాడల్లో ముందుకు పోవాలని, ఆయన ఆశయాల కోసం మేమంతా కూడా కృషి చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా మేము ప్రజలను కూడా సంఘటితం చేసి వారిని కూడా ఈ యొక్క సదస్సుకి రావాల్సిందిగా ఈ యొక్క.